లగేజ్ కోసం క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో పంపిస్తారు. మేధావులు ఉన్నారు కస్టమర్స్. హలో,
హలో,
ఎక్కడున్నారు?
మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ మన ఈ- ఇది ఎంట్రన్స్ ఉంది, ఆ bus depot entrance exact. Good morning, welcome back to the S P K business. ఈ రోజు అయితే టైము సిక్స్ ఫార్టీ ఫోర్ అయితే టైం అవుతుంది. ఇప్పుడు ఆన్లైన్ చేసుకుంటున్నాను. లేదు, సిఎన్జి కొట్టించుకొని ఫస్ట్ ఆన్లైన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే జీరో కిలోమీటర్ చేస్తా చూడండి. అయితే మనం టూ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే తిరిగినాము home to home. So zero kilometer అయితే చేసినాను. సో let's go. Petrol లో ఉంది. First of all C N G full up చేసుకున్న తర్వాత మనం get back to the online. మనకి లైన్ అయితే కొంచెం పర్లేదు, తక్కువనే ఉన్నది. ఓ లోపల ఉన్నాయి గట్టిగా. మనోడు తీసిందా లేదా పోతలేనట్టుంది. సో వెళ్ళి మనం కొట్టించుకుందాం పా. చూస్తున్న వాళ్ళైతే హాయ్ బ్రదర్, నా పేరు ప్రవీణ్. నేను హైదరాబాద్ లో Ola, Uber, Rapido, taxi car business అయితే చేయడం జరుగుతుంది. ఈ హైదరాబాద్ సిటీలో ఈ బిజినెస్ ఏ విధంగా ఉంది, ఏంది అనే దాని గురించి అప్డేట్ ఎవ్రీడే ఒక వీడియో అయితే మనకు యూట్యూబ్లో వస్తుంది. సో నా ఛానల్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియో మీకు అప్డేట్లో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీరు వెతుక్కోవాల వెతుక్కోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేస్తుంది. ఓకే, ఎనీవే ఇంకా లేట్ చేయకుండా అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైతే జాయిన్ కాలేదో, సో ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇవ్వడం మర్చిపోతున్నా నైట్, సో తెల్లారి ఇస్తున్నా. ఒకసారి మళ్ళా ఒకసారి చూసిన వాళ్ళు తెల్లారి ఒకసారి చెక్ చేయండి, లేదంటే లాస్ట్ వీడియోస్లలో చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్ లింకు. ఒకసారి అయితే వెళ్ళి జాయిన్ కండి. ఎవరు జాయిన్ కావాలి ఏంది అని అనే దాని గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. Fourteen hours challenge, six eight thousand kilometer per month challenge అయితే నడుస్తుంది ఈ మంత్ అంతా. ఎవరైతే మంత్లో పార్టిసిపేట్ కావాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రమే సో ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి సో ఫర్దర్ అప్డేట్స్ కోసం వెయిట్ చేయండి, ఫర్దర్ అప్డేట్స్ ఇస్తాను. సో మీరు ఏ రోజు ఎన్ని గంటలు లాగిన్లో ఉంటున్నారు ఏంటిది అనేది, సో మీరు ఒకసారి డైలీ ఫోర్టీన్ అవర్స్ మీరు ఏదైనా చేయండి, ఓలా అయినా చేయండి, ఊబర్ అయినా చేయండి, ర్యాపిడో అయినా చేయండి, మన యాత్ర అయినా చేయండి, దేంట్లో అయినా చేయండి. Daily morning to evening fourteen hours మీరైతే లాగిన్లో ఉండి, లాగిన్లో ఉండంటే సపోజ్ ఆన్ చేసి ఏ బుకింగ్ చేయకుండా ఉండడు కాదు. <laughs> సో లాగిన్లో ఉండడమే కాకుండా వచ్చిన బుకింగ్ వచ్చినట్టు, ఏ మీకు నచ్చిన బుకింగ్ మంచిగా పడే బుకింగ్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోయి చేయాలి, బుకింగ్స్ చేయాలి. ఫోర్టీన్ అవర్స్ లాగిన్ అవర్స్ చూపించడం ఒకటే కాదు. సో ఫోర్టీన్ అవర్స్ లాగిన్లో ఉండి మంత్లీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ కిలోమీటర్ అనేది అయితే థౌసండ్ కిలోమీటర్ దాటిపోయింది, అలా ఆరో తారీఖు వచ్చేసింది. సో అది విషయం. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అక్కడ మనము ఇస్తాము. ఎవరైతే highest login hours, highest ఎర్నింగ్ హైయెస్ట్ కిలోమీటర్స్ ఎవరైతే తిరిగి ఉంటారో మినిమం ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ అని పెట్టుకున్నాము. మేబీ ఈ ఊబర్ వాళ్ళు మనల్ని ఎక్కువనే తిప్పుతారు, తెలిసిన విషయమే అది. సో కాబట్టి వాళ్ళతోటి ఒక ఇంటర్వ్యూ లెక్క, వీడియో లెక్క ప్లాన్ అయితే చేస్తున్నాను. సో మీరైతే ఫాలో అయిపోండి. మనమైతే ఇప్పుడు సిఎన్జి బంక్లో ఉన్నాము. సిఎన్జి కొట్టించుకున్న తర్వాత get back to the online. Line తక్కువ ఉంది కాబట్టి సో మనం ఉన్న లైన్ తక్కువ ఉన్నా లేకపోయినా తప్పదు, ఎందుకంటే నిన్న పెట్రోల్ మీద నడిపించిన ఇవాళ పెట్రోల్ మీద నడిపిస్తే ఇక మనకు ఏం ఉండదు, బర్కత్ ఉండదు. సో కాబట్టి చిన్న చిన్న ఒక్కొక్కటి ఫిలప్ అయిపోతున్నాయి. సిఎన్జి అయితే కొట్టించుకున్నాము, రెండు పాయింట్లు తక్కువ ఎక్కింది గాయస్. అంటే సిఎన్జి అది లేదు, <laughs> ప్రెజర్ అయితే లేదు. ఓకే, ఆన్లైన్ అయితే చేసుకున్నాము, బుకింగ్ పడలేదు ఇంకా. బుకింగ్ పడగానే గెట్ బ్యాక్ టు అప్డేట్ అయితే మీకైతే ఇస్తాను. టిఫిన్ అయితే చేసేసిన, చూద్దాం బుకింగ్ పడుతుందా పడదా లేదా ఏదా చూద్దాం. గచ్చిబౌలికి ఒక పికప్ అయితే వచ్చింది, <clears throat> Tarun అట. Let's go to the pickup point. మనకు గచ్చిబౌలి ఈ టైంలో పడకపోతే ఏం పడుతుంది ఇక. ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తే ఫైవ్ సెవెంటీ మనకైతే ఇచ్చిండు. మనకు ఫోర్ హండ్రెడ్ అని చేంజ్ ఇస్తా అన్నాడు. ఒకసారి చూద్దాం. చాలా తక్కువ ప్రైస్. అప్డేటింగ్ ఎర్నింగ్ అయితే అంటుంది. రైట్ రైట్ వా ఫోర్ థర్టీ నైన్ ఇచ్చిండు, థర్టీ సిక్స్ కిలోమీటర్స్. ఓకే, అయితే ఒక చిన్న పికప్ అయితే వచ్చింది. జస్ట్ త్రీ కిలోమీటర్స్ పికప్ అట. Let's go, Raghavendra Nagar Kondapur వెళ్ళాలి. Let's go. Next మనకు ఇంకో రైడ్ కూడా వచ్చింది. జస్ట్ ఇక్కడ నుంచి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అంతే. ఓయ్యా, ఇదేంది పికప్ లొకేషన్ ఇక్కడ వచ్చింది, వీళ్ళు ఇక్కడ ఉన్నారంటే వివేక్ అర్థం అట్లా వెళ్ళిపోతుండేంది మనోడు. అయ్యా వెళ్ళిపోతుండు, అగో వెళ్ళిపోతుండు. సార్ ఫోన్ చేసి వేసుకుందాం.
తెలియని గ్రూప్స్ నుండి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అవి సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగాలు కావచ్చు. ఇలాంటి సంఘటనలు వెంటనే national cyber help line one nine three జీరోకి రిపోర్ట్ చేయండి. ప్రజా ప్రయోజనార్థం జారీ చేసిన వారు మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్.
Your call has been forwarded to voicemail. The person you're trying to reach is
ఎత్తట్లేడు మనోడు. cancel చేసేసిన, మళ్ళీ ఇక్కడి నుంచే పికప్ అయితే వచ్చింది మనకు. పదిహేను రూపాయలు వచ్చింది పక్కనే కాబట్టి. సో మనకు మాన్సి అట ఇక్కడ పక్క నుంచే వచ్చింది. మరి ఈమె కూడా ఉన్నదో మరి దుబ్బే, ఓ ఈమె కూడా దుబ్బేస్తుంది. అమ్మ దేవుడా. సరే అయితే కాల్ చేద్దాం. ఎందుకు ఇలాంటి ట్రిప్పులు పడుతున్నాయి? అగో వెళ్ళిపోతుంది. అగో ఛ. అనవసరంగా ఎన్ని ట్రిప్పులు. ఎత్తనే ఎత్తరు ఫోన్లు. వెళ్ళిపోతుందా ఆగిందా అర్థమవుతలే. అగో ఫోన్ ఎత్తట్లేదు. ఇక్కడి నుంచి ఇక్కడికి పోయింది, మళ్ళీ పోతుంది. ఎందుకు క్యాన్సిల్ చేయకపోతుంది? క్యాన్సిల్ చేసింది. Rider cancelled. అది ముచ్చట. మనకైతే బంజారా హిల్స్కి ఒక పికప్ అయితే వచ్చింది. ఓ షట్ పోయింది. ఓ ఫోర్ కిలోమీటర్స్ ఇదే దగ్గర ఉంది కానీ తీసుకుందాం అనుకున్నా. ఛ. ఓ ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఎక్కడ? పోస్ట్ ఆఫీస్ గీతం యూనివర్సిటీ అట. ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ చెత్తగాడు తీసుకుంటాడు. ఓ అమ్మో, గీతం యూనివర్సిటీ పడుతుంది. వద్దమ్మా మనకు పికప్ దగ్గరది పడుతుంది అంటే దగ్గరది అస్సలు పడతలేదు. ఎక్కడ ఏం ఉన్నదో పోయిందో ఏం అర్థం కాదు. ఇది కొంచెం దగ్గర. ఓకే, ఓ ఆదిత్య, ఆదిత్య నుంచి పడ్డది. నవీన్ అట. ఒకసారి కాల్ చేద్దాం. ఉన్నాడో మనోడు దుబ్బిండో.
అనవసరంగా అంత దూరం పోయి వేస్ట్ టైం. ఉన్నాడంటే సమ్మున వెళ్ళిపోవచ్చు. ఉన్నాడు, రైట్, let's go.
Hello.
అన్న క్యాబ్ బుక్ చేసిర్రు కదా ఊబర్,
అవును.
ఎక్కడన్నా పికప్ ఎక్కడన్నా? ఆదిత్య పక్కన కదా, ఆదిత్య ఇంపీరియల్ హైట్స్ పక్కన కదా.
అవును కదా.
హలో, ఓకే అన్న, వస్తున్నా ఒక ఫైవ్ మినిట్స్.
బ్రదర్,
హలో,
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
నేను ఇక నియర్ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ దగ్గరలో ఉన్నా. ఓకే అన్న. సో మనకైతే సిక్స్ మినిట్స్ అయితే చూపిస్తుంది, టూ కిలోమీటర్స్. ఇక్కడ ప్రేమ్ నగర్, హఫీజ్పేట ప్రేమ్ నగర్లో లోపల నుంచి వెళ్ళిపోయి మనం ఫ్లైఓవర్ ఎక్కేసి జంప్ పికప్ తీసుకొని మళ్ళీ గచ్చిబౌలికే రావాలి. చూసిర్రు కదా డ్రాప్ లొకేషన్. కాకపోతే కొంచెం ట్వంటీ రూపీస్ పైన ఇస్తున్నాడు, తీసుకోవచ్చు. కానీ ట్రాఫిక్ మాత్రం బీభత్సంగా ఉంది ట్రాఫిక్. ఎనీవే మనకైతే two ninety nine cash collect అయితే వచ్చింది ఈ రైడ్లో. నెక్స్ట్ రైడ్ వచ్చింది మనకు. ఎక్కడున్నాడు? ఓకే, బ్యాక్ సైడ్ ఉన్నాడు. Let's go. వీళ్ళు కూడా ఉన్నారో లేదో డౌట్ డౌట్ ఒకసారి చూసుకుందాం. వెళ్ళిపోయారా? స్టార్ హోటల్స్ అయితే ఉండే ఉంటాడు ఖచ్చితంగా. Let's go. Customer చాలా బిజీ బిజీగా ఫోన్ మాట్లాడుకుంటా దిగిండు. దిగి అది మొబైల్ కొంటే ఒక కవర్ వస్తుంది చూసినావా, అలాంటిది కాస్ట్లీది. అలాంటి కవరు పేమెంట్ చేయడానికి దిగినాక మళ్ళీ ముందర సీట్లో పెట్టిండు. దిగినాక ముందర సీట్లో పెట్టి మనోడు ముందర సీట్లో పెడుతుంటేనే ఇక నేను అక్కడ చిన్న సమయస్ఫూర్తితోటి చిన్న కామెడీ చేద్దామని నాకే నాన్న ఇవ్వండి అన్న అని చెప్పి తీసుకొని ఇక్కడ పెట్టిన. పెట్టేసరికి తీసుకో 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 నీకే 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 తీసుకో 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 అంటాడు. అరే ఏంది ఖాళీ సంచి కావచ్చు అని అంటే, ఖాళీదే తీసుకో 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 ఒకసారి చూడు చూడు వాళ్ళు ఏముందో చూడు చూడు అంటాడు. వదిలేనా జోక్ చేసినా కామెడీ చేసినా అని అంటే, లేదు లేదు ఒకసారి చూడు ఒకసారి చూడు నువ్వు ఒకసారి చూస్తే నీకు నీకు తెలుస్తుంది అని అన్నాడు. వదిలేనా ఇంపార్టెంట్ పేపర్ పేపర్స్ ఉన్నాయి, కోటి రూపాయల చెక్ ఉందట అట్లా. మనకేమో జస్ట్ కామెడీ అంతే కామెడీ అంతే. మంచిగా ఫ్రీగా మాట్లాడిండు, ఫన్నీగా ఫన్నీగా మనం కూడా కస్టమర్ తోటి జర్నీ అనేది అట్లా సాగిపోయింది ఒక ట్వంటీ సెవెన్ మినిట్స్. ఎనీవే ఇప్పుడైతే మనకు పికప్ వచ్చింది, నార్సింగ్కి వెళ్ళాలట. Let's go. ఇట్లా అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే వచ్చింది. నెక్స్ట్ రైడ్ కూడా వచ్చింది ఇక్కడ my home Avatar నుంచి పికప్కి అయితే వెళ్ళిపోదాం. Let's go.
మనం ఇక్కడ జయబేరి ఈ ఆర్చిడా, జయబేరి ఆర్చిడా అనుకుంటా అపార్ట్మెంట్స్. సో అక్కడ దానికంటే ముందే ఎన్సిసి అని సంథింగ్ ఏదో కంపెనీ ఉంది, అక్కడ డ్రాప్ చేసిన. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను my home అంటే my home అవతార్కు యూటర్న్ తీసుకొని వెళ్ళాలి, ముందుకెళ్ళి యూటర్న్. సో మనం అయితే లొకేషన్కి వచ్చాము. She is waiting for me. అక్కడ ఉంది తనైతే, అక్కడ పాయింట్ షర్ట్ వేసుకొని ఉంది తనే. ఆ, మనం యూటర్న్ చేసుకొని పికప్ చేసుకొని వెళ్ళి బాగా రైట్ సైడ్లో ఉంది. Let's go. మనకి రైడ్లో అయితే వన్ ఎయిటీ క్యాష్ కలెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఆగిపోయినాయి అబ్బా, బుకింగ్లు పడతలేవు. ఇక ఇక గచ్చిబౌలికి వచ్చిన ఎక్కడికి పోవాలో ఏమో నాకైతే అర్థమవుతలేదు. సో ఇటు ఇటు పోతే డిఎల్ఎఫ్, ఇటు పోతే డెలైట్, ఇటు పోతే ఆ, శరత్ city mall. One one twenty three ఇచ్చిండు. ఇప్పటి వరకు అయితే మనము సెవెంటీ నైన్ కిలోమీటర్స్ తిరిగినాం భయ్యా. అమౌంట్ ఎంత వచ్చిందో చూద్దాం. సో ఫైవ్ ట్రిప్స్ కంప్లీట్ అయిపోయినాయి. Eleven hundred and eighty seven rupees అయితే మనం ఎర్న్ చేసినాం ఇప్పుడు. ఇప్పటి వరకు రైడ్ అయితే రాలేదు, స్టాప్స్ ఆగిపోయినాయి ఇక ఇప్పటి వరకు మనకు. బట్ పికప్ పోయేసరికి క్యాన్సిల్ అయిపోయింది. ఇంకోటి వచ్చింది చిన్న పికప్, జస్ట్ అవతల సైడ్ వెళ్ళాలి. అయితే పక్కనే అయిపోయింది. వన్ హండ్రెడ్ త్రీ రూపీస్ అయితే మనకు వచ్చింది. ఇంకా రైడ్ అయితే రాలేదు. So let's wait. Ninety nine ఇస్తా అన్నాడు. చాలా పెద్ద స్టోరీ చెప్పాలి, అదంతా కాదు, కట్ చేసి కుదించి చిన్నగా చెప్తా. హైటెక్ సిటీలో ఇక్కడ డ్రాప్ అయిపోయింది మన ఎక్కడ అంటే అదే వన్ నాట్ త్రీ రూపీస్ వచ్చింది కదా. సో అక్కడ అక్కడి నుంచి డైరెక్ట్ హఫీజ్పేట పోయినా. హఫీజ్పేట పోయినాక ఫస్ట్ బిల్లు చూపిస్తాడు. అయితే ఈ ride two thirty cash collect అయితే వచ్చింది. ఈ రైడ్ ఎక్కడి నుంచి వచ్చినా అనే చెప్తా. అరే రైడ్ వచ్చింది, ఇంకా పాడైంది ఇంకోటి ఇదేందబ్బా, ఇంకా చూపిస్తలేదు. హఫీజ్పేట భారత్ పెట్రోలియంలా సిఎన్జి లేదు. కొంచెం ముందు పోతే రిలయన్స్ ఇండియన్ ఆయిల్ అక్కడ లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదని డైరెక్ట్ జిఎస్ఎం మాల్ పోయినా. జిఎస్ఎం మాల్ దగ్గర లైన్ కిలోమీటర్న్నర ఉంది. కాకపోతే మూమెంట్ అయితే ఫ్రీ స్పీడ్గానే ఉంది. అక్కడ కొట్టించుకునేసరికి గంట గంట బాగు పట్టింది. అక్కడ కొట్టించుకొని ఆన్ చేస్తే మియాపూర్ నుంచి ఇగో ఇక్కడ స్కై వ్యూకు ఒక డ్రాప్ అయితే వచ్చింది. డ్రాప్ చేసిన ఇప్పుడు అయిపోయింది. ఇంకా పికప్ అయితే ఒకటి వచ్చింది కాచు బర్కత్పూర్ అని యాక్సెప్ట్ చేసిన. బట్ మళ్ళీ అది ఏమైందో క్యాన్సిల్ చేసినట్టుంది కస్టమర్. ఓకే, ఇంకా ఎండ అయితే గట్టి కొడుతుంది, ఏసీ లేనిదైతే నడతలేదు, నాకే వశపడతలేదు, అందుకని నేనే ఏసీ ఆన్ చేసుకొని పోతూనే ఉన్నా. ఎనీవే ఇంకా నెక్స్ట్ పికప్ రాలే, పికప్ వచ్చినాక మీకైతే అప్డేట్ ఇస్తాను. సోమాజిగూడ ఒక పికప్ అయితే వచ్చింది. ఎక్కడున్నారు? ఓకే, Let's go సితారికాట. అయితే సెవెన్ సెవెంటీన్ అయితే బిల్ వచ్చింది. Out standing balance four seventeen ఉంది. ఆ, ఇప్పుడైతే three hundred nine two ninety nine drop అయితే అయితే ఒక పికప్ వచ్చింది, రేణు పీరల్ హౌస్ అపార్ట్మెంట్ అట. ఎక్కడ ఇది? తాజ్ డెక్కన్ ఆపోజిట్ ఉంది. Let's go to the pickup point. Present అయితే మనం సోమాజిగూడ the park hotel near ఉన్నాము మనము. సో వెళ్ళిపోదాం. అంతా రాజ్భవన్ రోడ్ అంటారు దీన్ని. చాలా అందంగా ఉంటది. ఆ, ఇటు లెఫ్ట్ అండ్ రైట్ మధ్యలో చెట్లు, సో చాలా బాగుంటది అన్నట్టు. టెన్ అయితే two hundred and five rupees ఇచ్చి పోతాండు. పది రూపాయలు ఐదు రూపాయలు తక్కువ ఉన్నాయని చెప్పి. ఎట్లా ఎట్లా తిట్టాలి, ఏం చేయాలి, ఇక మీరే తిట్టుకోండి ఇక. రెయిన్బో విస్టాస్కి అయితే ఒక పికప్ వచ్చింది. Let's go. రైలు అయితే మనకు టూ టెన్ క్యాష్ కలెక్ట్ అయితే వచ్చేసింది. మన సెల్లార్లో ఉన్నాము. అయితే మనకు పికప్ వచ్చింది గ్రీన్ మెడోస్ నుంచి. Let's go. Varsha ఏ అన్న villa number Thirteen అట.
Anna Villa number thirteen.
Okay, got it madam. వస్తున్నా, వెయిట్ కరో. రైడ్ అయితే మనకు thirty eight thirty seven minutes చూపిస్తుంది డ్రాప్. సో మనము రైడ్లో జస్ట్ లగేజ్ మాత్రమే పిక్ చేసుకున్నాము. లగేజే తీసుకొని పోవాలి, ఎవరు లేరు. లగేజ్ కోసం క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్లో పంపిస్తారు. మేధావులు ఉన్నారు కస్టమర్స్. జరుగుతాయో ఇలాంటి ఏందో అర్థమైతే లేదు. సో మనోడు పికప్ ఒక దగ్గర ఉన్నాడు. ఆ pickup location Kondapur bus depot పెట్టిండు. మరి ఇగో నాకు దగ్గరలోనే. మరి డ్రాప్ ఏమో నడిగడ్డ తండా మియాపూర్ డ్రాప్ వెళ్ళాలట. ఆ, ఇక మరి ఆ లొకేషన్ చేంజ్ చేసిండో లేకపోతే ఎవరి కోసం అన్నా బుక్ చేసిండో పొద్దున్న లెక్క. ఇందాక మధ్యాహ్నం కూడా రెండు జరిగినాయి ఇట్లాంటివి సేమ్. ఒకసారి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాం. ఏం నో రెస్పాన్స్. రింగ్ అవుతుంది. సౌండ్ వస్తుంది. రైట్, వెనకాల గ్లాస్ దిగి మనం ఎగ్జాక్ట్లీ కొండాపూర్ సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాము. No response.
క్యాన్సిల్ చేస్తాడు అనుకుంటా నాకు తెలిసి. సో ఆఫీస్ పేట నుంచి నేను వచ్చిన, మళ్ళీ లొకేషన్ అక్కడనే చూపిస్తాను చూడు. బ్లింక్ పికప్ ఇక్కడ ఉంది, లైవ్ లొకేషన్ ఇక్కడ ఉంది. మళ్ళీ ఇది ఎక్కడ పెట్టిండంటే మనోడు రింగ్ కొండాపూర్ బస్ డిపో లోపట, ఇది మన పోలీస్ హెడ్ క్వార్టర్స్. అన్నా ఎక్కడన్నా ఎక్కడున్నారు? పికప్ ఎక్కడ?
ఈ హెచ్ పెట్రోల్ బంక్ ముందున్నాడు చూడండి ఒకసారి కాన్ఫరెన్స్ తీసుకున్నా చూడు ఒకసారి. ఆ క్లినిక్ ఉంటుంది చూడు హెచ్ హెచ్ పెట్రోల్ బంక్ ముందు.
நீங்கள் அழைக்கும் நபர் உங்கள் காலை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்கவும். The person you are speaking with has put your call on hold.
మనం ఇంకా పోలే, conference కలుపుతాడు
Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
వేరే వాళ్ళ కోసం బుక్ చేసి. కొన్ని కొన్నిసార్లు అట్లా జరగదు.
कृपया लाइन पर बने रहिए। நீங்கள் அழைக்கும் நபர் உங்கள் காலை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்கவும். The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
మనోడు అక్కడ లిఫ్ట్ చేస్తలేడు,
कृपया लाइन पर बने रहिए। நீங்கள் அழைக்கும் நபர் உங்கள் காலை ஹோல்டில் வைத்துள்ளார்.
మనకి ఇంకా సిగ్నల్ పడతలేదు, సిగ్నల్ ఇత్తలేడు గ్రీన్.
தயவு செய்து லைனில் காத்திருக்கவும். The person you are speaking with has put your call on hold.
ఈలోపు ఫోన్ అన్న మాట్లాడదాం,
Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
మనకి ఇచ్చిండు సిగ్నల్.
कृपया लाइन पर बने रहिए। நீங்கள் அழைக்கும் நபர் உங்கள் காலை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்கவும். The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। நீங்கள் அழைக்கும் நபர் உங்கள் காலை ஹோல்டில் வைத்துள்ளார். தயவு செய்து லைனில் காத்திருக்கவும். The person you are
మనోడు ఏం చేసేసి ఎవరు క్లినిక్ దగ్గర ఉన్నారట. సరే మనం అయితే ఈ లోపు అక్కడికి వెళ్ళిపోదాం. అక్కడ రెడీగా ఉంటే ఓకే పికప్ చేసుకొని వీళ్ళని నడిగడ్డ తండా తాండా మియాపూర్లో డ్రాప్ చేసేసి అక్కడి నుంచి కొంచెం డల్గానే ఉంది సాయంత్రం టైంలో business. అసలు గంట సేపు అయింది అక్కడ ఉండబట్టి. ఎందుకని చెప్పి నేను ఏం చేసిన, ఆ సిఎన్జి లైన్లో పెట్టుకొని సిఎన్జి ఫుల్ ట్యాంక్ చేసుకున్నా, టాప్అప్ చేసుకున్నా. Three hundred and sixty rupees పట్టింది అట్లా. అది మొత్తానికైతే ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. మనోడు కాల్ చేస్తాడా చేయడా చూద్దాం, క్యాన్సిల్ చేస్తాడా ఏంది. ఏం చేసినా కానీ మనం అయితే తప్పదు. ఇక్కడి నుంచే ఇక్కడిక్కడ లోకల్ కొడదాం అని నేను అనుకుంటే మనోడు Okay, anyway try to best. చూద్దాం, ఒకవేళ పికప్ అయిపోయినాక మీకైతే అప్డేట్ ఇస్తాను. డ్రాప్ పికప్ చేసుకుంటే క్యాన్సిల్ అయితే ఏం చేయలేం మరి, ఏం చేస్తాం. ఒక టూ ఫార్టీ ఇస్తాడు, నైన్ కిలోమీటర్స్ పీక్ టైం కదా, ట్వంటీ రూపీస్ ఎవరైనా ఇస్తా అన్నాడు, పర్లేదు. టెన్ కిలోమీటర్స్ అంటే పికప్ కిలోమీటర్స్ తోటి కలిపి టెన్ కిలోమీటర్స్. ట్రాఫిక్ అయితే వచ్చేస్తాను, మనడే చేస్తాడు. బ్రో హలో
మీరు ఆల్రెడీ మూవ్ అయ్యారు లోపలికి.
హలో హలో,
హలో,
ఎక్కడున్నారు?
మీరు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ మన ఇది ఎంట్రన్స్ ఉంది ఆ bus depot entrance exactly Kondapur.
ఇక్కడ బస్ డిపో ఉంది కదా,
అవునవును,
కొండాపూర్ ఆర్ఆర్టీసీ పెట్రోల్ బంక్ ఉంది కదా,
కమాన్ దగ్గరనే ఉన్నారా?
ఈ పెట్రోల్ బంక్ ఎదురుగానే ఉన్నాము.
పెట్రోల్ బంక్ ఎదురుగానే ఉన్నారా?
బెజవాడ భోజనం ఉంటుంది చూడు, బెజవాడ భోజనం వాడు ఉన్నా చూడు వాళ్ళు.
బెజవాడ భోజనమా? ఓకే, ఒక్క నిమిషం చూస్తున్నా.
ఇంకా ఆడనే ఉన్నారా మీరు?
ఏడా
బెజవాడ భోజనం బెజవాడ భోజనం దగ్గర ఎవరు లేరు ఇక్కడ.
మేము హాస్పిటల్ కాడ ఉన్నామన్నా. హాస్పిటల్ ఇగో
మీరేనా?
ఆడనే ముందే.
త్రీ సిక్స్ నైన్.
ఇప్పటి వరకు అయితే two thousand eight hundred fourteen trips complete అయిపోయినాయి. సో మనకు టైం అయితే ఎయిట్ థర్టీన్ అవుతుంది, ఎయిట్ ఎయిట్ ఫైవ్ అవుతుంది. సో ఇది మొబైల్లో టైం కరెక్ట్, ఇది కొంచెము టెన్ మినిట్స్ లెవెన్ మినిట్స్ ఎక్కువ. వన్ నైంటీ వన్ కిలోమీటర్స్ అయితే తిరిగినాము. ఇంకో బుకింగ్ ఒకటి ఎయిర్పోర్ట్ పడ్డది, క్యాన్సిల్ చేసేసిన, పోలే, పోతే మళ్ళా ఎప్పుడవుతాడో నైట్ అని చెప్పి పోలేదు. సో ఇక మియాపూర్ మెట్రో స్టేషన్ సైడ్ అయితే వస్తున్నా. మనకైతే మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అయింది. పద్దెనిమిది ట్రిప్పులు కొట్టినాము. ఎన్ని గంటలు ఆన్లైన్లో ఉన్నామో చూద్దాం ఒకసారి. ఓ సక్సెస్ఫుల్గా fourteen hours forty three minutes login hours అవుతున్నాము. Eighteen trips fourteen hours ఛాలెంజ్లో సక్సెస్ఫుల్గా మనమైతే రాణించినాము. టూ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అంటే ఇప్పుడు ఇంటికి పోతే ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ అవుతుంది. టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఈరోజు మనం రైడ్ చేసినాము. సో మనకు వచ్చింది three hundred and fifty three thousand and fifty five hundred and forty nine rupees. మనము ఈరోజు త్రీ టైమ్స్ కొట్టించినాము. మార్నింగు సిక్స్ హండ్రెడ్ చిల్లర, ఆఫ్టర్నూన్ ఫోర్ హండ్రెడ్ చిల్లర, మళ్ళా తర్వాత సాయంత్రం పూట మళ్ళా three hundred and sixty five rupees ఏమో కొట్టించినాం. మొత్తానికి అయితే గట్టిగానే కొట్టించినాము, పదకొండు పన్నెండు వందలు వరకు కొట్టించినాము. ఇంకా ఉన్నది మనకైతే హాఫ్ టంకీకి ఎక్కువనే ఉంది. సో కాబట్టి రేపు ఇక నాన్ స్టాప్ ఇక పొద్దుగా లేవడంతో సిఎన్జి ఆలోచన లేకుండా ఆన్ చేసి కొట్టుడే ఇక. మొత్తానికైతే ఇది వాటి ఎర్నింగ్ వీడియో. మళ్ళీ రేపటి ఎర్నింగ్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, signing off S P K business.